అదేమిటయ్యా నాతో చెప్పకుండా అలా వెళ్ళిపోతున్నావు? ఎక్కడికి?
అవును, ఎక్కడికి వెళ్తున్నాను?
బాగుందయ్యా, నా ప్రశ్న నన్నే వేస్తున్నావు.
అది కాదండి, మా చెల్లెమ్మ ఈ ప్రాంతంలో ఎక్కడో ఉందన్నారుగా, వెళ్ళి వెతుకుదామని.
అలాగా? పాపం, ఎక్కడ వెళ్తావు? అందాక ఈ 10 రూపాయలు ఉంచుకో, మా ఆవిడతో ఏదో చెప్పుకుంటాలే.
అది కాదండి, నాకు కావాల్సింది పని. మా చెల్లెమ్మని చూసే వరకు నేను బ్రతకాలి.
అయినా చంపేవే. నీకు డ్రైవింగ్ వచ్చు?
నేను అసలు లారీ డ్రైవర్నండి.
లారీ డ్రైవర్వా? మాకున్నాయని బేబీ ట్యాక్సీ అయ్యా, చిన్న కార్లు.
నేను ట్యాక్సీలైనా సరే డ్రైవ్ చేస్తానండి.
చేస్తావా? అయితే రేపటి నుంచి మా కొత్త ట్యాక్సీకి నువ్వే డ్రైవర్. అరే మర్చిపోయి మా ఆవిడ చెప్పకుండా మాట ఇచ్చానే. ఇదిగో మా ఆవిడ దగ్గర ఎలా నాటకాడాలో నేను తర్వాత చెప్తాను, కానీ ముందు ఆ మాసిపోయిన గడ్డం, ఆ చిరిగిపోయిన బట్టలు తీసిపారే. ఎప్పుడు టిప్ టాప్గా అదిగా ఇదిగా ఉండాలి.
అలాగేనండి,
డబ్బు దగ్గర వచ్చు. ఇదిగో నా విజిటింగ్ కార్డు, అడ్రస్. ప్రొద్దున్న వచ్చాయి.
వస్తానండి. నమస్కారం అండి.
ఓ నమస్కారం. వచ్చావా? అది బాగుపడే లక్షణం అంటే అలా ఉండాలి. అదేమిటి అలా నిలబడిపోయావు? అడగవయ్యా, నన్ను పని అడుగు.
అడిగాననుకుని మీరే చెప్పండి.
సరిపోయింది. ఏమిటి డ్రైవర్ పనా నీకా? నీలాంటి ముక్కు ముఖం తెలియని పరిస్తే మేము బాగుపడట్టే. పని లేదు పాడు లేదు పాపా. హే రవి, నిజంగా వెళ్ళిపోతున్నావు? మా ఎవడొస్తుంది? అడుగు, పని అడుగు. ఏమిటి మా కొత్త ట్యాక్సీకి కొత్త డ్రైవర్ని ఎప్పుడో మాట్లాడి పెట్టాం, పని లేదు లేదు పాపా.
కొత్త డ్రైవర్ మాట్లాడేవా? నీకెవడిచ్చాడు ఈ బోడి పెత్తనం?
ఇంట్లో ఆడపెత్తనం తెలియక
ఇదిగో అబ్బాయి, నీ పేరేమిటి?
రవి అంటారండి.
ట్యాక్సీ తోలడానికి వచ్చావా?
అవునండి, కానీ ఇంకో డ్రైవర్ని పెట్టామన్నారు కదండి, వెళ్ళొస్తాను.
ఆగు. ఇదిగో చూడబ్బాయి, ఈ ట్యాక్సీలు, ఈ ఇల్లు, ఈ ఆస్తి అంతా నాది. ఆయనకేం అధికారం లేదు.
పేరుకు మాత్రం మొగుణ్ణి.
నిజమే, నేను మాత్రం కాదన్నానా? చూడబ్బాయి, నీకు డ్రైవింగ్ లైసెన్స్ ఉందా?
ఉందండి.
సరే ఉంచు. అయితే నిక్షేపంలో ఈ రోజే పనులు చేరుకో.
వద్దు, బొద్దు కొత్త వాళ్ళే ఉన్నాడు.
కాసేపు మీరు నోరు మూసుకుంటారు. చూడబ్బాయి, నువ్వు మంచివాళ్ళ కనిపిస్తున్నావు గనక ఆయన వద్దన్నా నేను ఉద్యోగం ఇస్తున్నాను. నా మాట దక్కించాలి.
అలాగేనండి.
ఇదిగో చూడబ్బాయి, లెక్కలన్నీ ఆయన చేత రాయించి లెక్క మాత్రం నాకే అప్పచెప్పు, తెలిసిందా? ఏమిటి అలా చూస్తావేమిటి? అతని లైసెన్స్ వదిలిసా కొత్త ట్యాక్సీ అప్పచెప్పు.
అలాగే పదపదయ్యా. ముక్కుపొడు
ఇది ఒకటి వచ్చిందా దండగా. ఇందా.
ఇది కూడా 10 రూపాయలు ఇచ్చా.
ఏ ముక్కు పొడికేగా, అది చాలు.
మధ్యలో కాఫీ టీ నంచుంటుంది.
ఇదో పాడు అలవాటు అయిందా? ఇలా రోజు రూపాయలు రూపాయలు తగలెత్తే అమ్మాయి పెళ్లి చేసినట్టే. నీ ముక్కు ముక్కలవా తుమ్మావు? ఎప్పుడు అమ్మాయి పెళ్ళని నా నోడుతా అంటున్నా, ఇదే తుమ్ము పాడు ముక్కని.
ఇప్పుడు ఏమైంది?
ఇదిగో ఈ ముక్కు పొడి ఘాటు. అమ్మా
అమ్మా, మరే ఈ బాలరాజు రికార్డు విరిగిపోయిందే.
మంచి పని జరిగింది.
అమ్మా, నాకు బాలరాజు రికార్డే కావాలే.
అలాగే అమ్మా, ఈ బాలరాజు కాకపోతే మరో మహారాజు కార్డు తెప్పించిస్తాను. వెళ్ళమ్మా, వాడుకో.
నాకు రూపాయి ఏమంటా కోరిస్తావు, దానికి 5 రూపాయలు పెట్టి రికార్డు కొంటావా?
అబ్బబ్బా, ఆ పసిపిల్ల నువ్వు ఒకటనటయ్యా. ఇందా అర్ధ రూపాయి కోసమే కానీ అగోరింపు.
మా కాంత నిజంగా బంగారు కాంత.
సంతోషం, ముక్కుపొడి కొట్టు కట్టేస్తారు. వెళ్ళరా వెళ్ళు.
35 రూపాయలు చిల్లర లేదనమాట.
నేనేం చిల్లర మనిషిని కాదండి.
ఓహో, చాలా వరకు ఉంది. సరే, ఇవిగో 7.
7.
అదేనయ్యా, 7 రూపాయలు తీసుకోమని.
అంటే ఇవ్వడానికి నువ్వెవరో, పుచ్చుకోవడానికి అతనెవరు? ఇందా వెళ్ళు.
ఇదిగో కాంతం, పనివాళ్ళ దగ్గర మరీ పనికి మాళ్ళ వాళ్ళ చూస్తా ఉన్నాను. బయటికి వెళ్ళాక వాళ్ళు ఏం చెప్పుకుంటారు తెలుసా?
పెళ్ళాని చేతిలో కీలు బొమ్మ అంటారు.
నువ్వే అన్నావు, ఏ వాళ్ళు అనడానికి ఏముంది?
అనుకుంటే అనుకోనివయ్యా, ఇంత మంచి పేరు ఎవరికి వస్తుంది చెప్పు. ఇందా నీ మామూలు. ఇందా.
కాంతం, కాంతం, కాంత,
సర్లే.
వచ్చావా సమయానికి?
అదేమిటండి, మన రవి లక్ష్మిని తీసుకొస్తాను.
ఇదిగోనండి, మొత్తం 48 రూపాయల 20 నయా పైసలు.
చూసారా, మన రవి బుద్ధి బంగారం అని నేను చెప్పలే? పైసలతో సహా తీసుకొచ్చి ఇచ్చాడు. ఇంద్రాయణ, ఈ 5 రూపాయలు నువ్వు తీసుకో.
5 రూపాయలే?
ఏ మళ్ళీ మాట్లాడితే 10 రూపాయలు ఇస్తాను. ఇంద్రాయణ, ఈ 10 రూపాయలు తీసుకో.
ఎందుకు 10 రూపాయలని?
ఎందుకేమిటి, రవి బుద్ధి నాకు నచ్చింది, ఇస్తున్నాను. అడగడానికి నువ్వెవరు?
వస్తానండి.
చచ్చా, ఒకడికి బుద్ధి లేదు.
అదేమిటయ్యా, నువ్వే కదా పేపర్ ఇచ్చావు, ఇంతలోనే బుద్ధి లేదంటావుటయ్యా?
ఎవరు? నేను మీకు పేపర్ ఇచ్చానా? మీరేగా నాకు ఇచ్చింది.
ఓహో, అదా సంగతి. ఇద్దరం పప్పులో కాలేశాం. పేపర్ ఇచ్చినాడు మన పోరు పడక లేచాకపోయాడు. <laughs> బాబు, ఎవరికి బుద్ధి లేదంటున్నావు?
మీ కాదులేండి, ప్రకటనలు ఇచ్చే వాళ్ళకి. వాంటెడ్ కాలం అంతా వెతికాను, ఒక్కడన్నా నా కోసం కావలెను అని వ్రాశాడా? నో నో.
నీకు కావాల్సింది ఏమిటో నాకు తెలియదు, కానీ నాకు కావాల్సింది ఈ పేపర్లో ఎక్కడా కనిపించలేదు.
ఇంతకు మీకు కావలసినది ఏమిటో?
వరుడు కావాలను.
ఎవరికి? మీకా?
అవును, నాకా? నిజంగా నువ్వు అనటం నీకు బుద్ధి లేదయ్యా. మగాడికి నాకు వరుడు ఏమిటయ్యా, మా అమ్మాయికి.
అల్లుడు కోసమా? ఒక రకంగా అల్లుడు కూడా మామగారికి మొగుడు లాంటి వాడేలేండి. అల్లుడు కోసం ఊరి మీద పడి వెతకాలి కానీ పేపర్ మీద పడి వెతికితే ఎక్కడ దొరుకుతాడండి?
ఊర్లన్నీ వెతికి వెతికి ఆడదని చెప్పులు అడిగిన తర్వాతే పేపర్ మీద పడ్డాను. ఇంతకీ నువ్వు వెతికేది వధువు కోసమా?
చాచా, పెళ్ళంటేనే నాకు పెడసరం. ఇంతకు మీ అమ్మాయి ఎంతవరకు చదివింది?
Second form.
యావరేజ్. పోనీ అందంగా ఉంటుందా?
మా అమ్మాయి చందనమ బొమ్మలా ఉంటుందని మా ఆవిడ అంటూ ఉంటుంది. నిజంగా నాలాగా ఉంటుందండి.
ఓహో, అయితే అబో యావరేజ్. ఒక ప్రశ్న అడుగుతాను, ఏమనుకోవద్దు. మీ అమ్మాయి ఎప్పుడు ఏడుస్తూ ఉంటుందా లేక నవ్వుతూ ఉంటుందా?
అదేమిటయ్యా వెధవ ప్రశ్న నువ్వు? మా అమ్మాయి లక్షల గారి కూతురు, ఎప్పుడు కిలకిల కిలకిల నవ్వుతూ ఉంటుంది.
కిలికిలికిలికి నవ్వుతుందా? అయితే సక్సెస్. ఇంతకు మీ అమ్మాయికి వచ్చునా సంగీతం?
బొత్తిగా రాదు.
అయితే బిలో యావరేజ్.
ఏమిటయ్యా వెధవ పేల నువ్వు?
ఆగ్రహిస్తే మీ అమ్మాయికి పెళ్లి కాదు. నా మాట విని మీ అమ్మాయికి సంగీతం నేర్పించండి. ఒక సంవత్సరం తిరిగేలోగా కొడుకులు పెళ్లి కొడుకులు మీ ఇంటి ముందు క్యూలో నిలబడకపోతే నా పేరు అవతారం కాదు. ఇంతకు మీ పేరేమిటి సార్?
భూషణం.
Glad to meet you.
మీ సలహా బాగానే ఉంది కానీ ఇంతవరకు అల్లుడి కోసం వెతికి తెచ్చాను, ఇక నుంచి సంగీత మాస్టర్ కోసం వెతికి తావాలి.
సార్, మీరేం వెతకనక్కర్లేదు, ఒక సంగీత చక్రవర్తి మీ సరసనే ఉన్నాడు.
నీకు సంగీతం వచ్చన్నమాట.
అన్నమాట ఏమిటి, ఉన్నమాటే. గగ్గరి గరి సా దప మాగాది సన్ని దప.
బేష్ బేష్ బేష్.
నేను వెతుకుతున్నది ఆ ఉద్యోగం కోసమే సార్.
అయితే ఇంకనే ఒక దెబ్బకి రెండు పిట్టలు. నీకు ఉద్యోగం దొరికినట్టు ఉంటుంది, మా అమ్మాయి సంగీతం వచ్చినట్టు ఉంటుంది. ఇదిగో మా విచిత్రం గారు.
అయితే రేపే స్టార్ట్ చేస్తాను.
చచ్చే, రేపు షష్ఠి నష్టి అన్నారు, ఎల్లుండి సప్తమి ఆదివారం మంచిది.
పెద్దలు ఎలా చెప్తే అలాగే వస్తాను సార్.
అమ్మాయిని తీసుకొస్తాను.
చిత్తం.
ఏం తల్లి ఇంకా తేవలేదు?
నాకు సిగ్గేస్తుందమ్మా.
ఎందుకమ్మా?
ఆయన ఎదురుగా ఎలా కూర్చోను?
ఆయనంటే ఎవరనుకున్నావు? పెళ్లి కొడుకు కాదు, వచ్చినవాడు సంగీతం మేస్టమ్మా.
అలాగా, పెళ్లి కొడుకేమో అనుకున్నాను. సంగీత మాస్టైనా పర్వాలేదు. అమ్మా, ఆయన అందంగా ఉంటాడా?
అందమా పాడా, దొర్రముక్కు, డప్పచెవులు, పార్పళ్ళు, పైగా కుష్టు కూడాను.
చిచ్చి, ఆయన దగ్గర నేను పాట నేర్చుకోను.
తప్పమ్మా, అలా అనకూడదు. ఆయన గొప్ప విద్వాంసుడట.
అయితే మాత్రం ఆయన మొహం చూస్తూ ఎట్లా సంగీతం నేర్చుకునేది?
అందుకేగా మధ్యన తెర అడ్డం కట్టింది. ఆయన ముఖం చూడక్కర్లేదమ్మా, నువ్వు వింటూ పాటలు నేర్చుకోచాలు.
ఆహా మేస్టారు, మీరు ఎంత బాగా వాయిస్తారు.
ఇప్పుడేం చూసే శిష్యురాలా, ముందు ముందు ఇంకా బాగా వాయిస్తాను.
అలాగా మాస్టారు?
ఏమిటయ్యా మాస్టరు, పాఠాలు మానేసి మాటలు మొదలెట్టావు? కానీ కానీ
కానివ్వడానికి ఇది గెరటి తిప్పడం కాదమ్మా, సంగీతం కళ, ఇదొక మహాసముద్రం.
నాకు తెలుసా సంగీతం.
అవును మాస్టారు, మా అమ్మ కూడా అప్పుడప్పుడు మా నాన్న దగ్గర పాడుతూ ఉంటుంది.
ఓహో, మీరు కూడా సంగీత విద్వాంసులు అన్నమాట.
అబ్బే అదేం లేదు బాబు, ఇంట్లో గ్రామఫోన్ ఉందిగా, దాంతోపాటు నేను గొణుగుతూ ఉంటాను అంతే.
అలా కూర్చోండి, నా శక్తి ఏదో మీకు కూడా చూపిస్తాను.
అబ్బే అదే వద్దులే నాయన, అదేదో అమ్మాయికి చెప్పు, నాకు ఒక్క పని బోలెడు పని. వస్తా.
శిష్యురాలా, నీ పేరేమిటి?
నవనీతమండి.
ఆహా,
ఏమిటండి?
నీ పేరెంతో మధురంగా మృదువుగా ఉంది.
మనిషిని కూడా అంతే మాస్టారు. మా అమ్మ నన్ను దంతబొమ్మలా ఉన్నావని ముద్దు పెట్టుకుంటుంది.
నాకు ఆ భాగ్యం లేదుగా.
పాప, దేవుడు మీకు చాలా అన్యాయం చేశాడు మాస్టారు.
అంటే
గాత్రానికి తగిన ఆకారం ఇవ్వలేదు. మరీ వికార స్వరూపమటగా.
ఏమిటా వికారం? ఎవరు చెప్పారు?
కాకి నలుపు, పారపళ్ళు, డొప్ప చెవులు, పైగా కుష్టు కూడా ఉందటగా మా అమ్మ చెప్పిందిలేండి. అందుకే మిమ్మల్ని చూడకుండా ఈ తెర కట్టింది.
అయితే ఆవిడ ఆట కట్టింది.
ఏమిటి మాస్టారు?
నేను నవమన్మధుణ్ణి. ఒక్కసారి తెరెత్తి చూడు శిష్యురాలా.
అబ్బా, గుమ్ముగా ఉన్నారు.
అబ్బా, నువ్వు జమ్ముగా ఉన్నావు.
మీరు నాకు నచ్చారు మాస్టారు.
నిన్ను నా మనస్సు మెచ్చింది శిష్యురాలా. లంబోదర లకుమికర
లంబోదర లకుమికర
అంబా
అంబా.
కాదమ్మా, అంబా.
ఆహా, చాలా బాగుంది ఉప్మా.
ఏంటి?
ఎవరో మీరే చేశారా? ఎందుకో ఎలా నవ్వుతావు?
మా చెల్ల ఏది వండినా తిన్నవాడికి డైరెక్ట్ టికెట్ కైలాసానికి.
ఎక్కడికి?
వండే వండి కైలాసం బ్రాండ్.
ఏమిట్రా అది? తెల్లవారు లేచింది మొదలు దాన్ని ఏడిపించడం తప్పితే నీకు పనేం లేదా? పాఠం చెప్పడానికి వెళ్ళాలనే జాసే లేదే.
అవునవును, పాఠం అది అర్జెంటే. నవనీతం.
ఏమిట్రా అది?
అదే ఏం లేదమ్మా, ఏం లేదు, వెళ్తున్నా.
పిచ్చి మేళావు నువ్వు.
ఇందాక నాకు ఇక్కడ ఇచ్చావు కదమ్మా, ఇప్పుడు నీకు ఒకటి ఇవ్వనా? రాము, వస్తా.
అబ్బబ్బబ్బబ్బా, ఈవిడ చీర సింగారించేసరికి ఊరు మాట ముడుతుంది. త్వరగా రావే.
అబ్బాబాబా, ఏమిటయ్యా ప్రయాణం తయారవ్వాలా లేదా?
నువ్వు ప్రయాణం తయారయ్యేసరికి రైలు ప్రయాణం చేసింది తెలుసా? సామాన్ తీసుకో.
మాయిదా సంత మాయిదా సంతాను శుభమాన పెళ్లి కొడుకుని చూడడానికి తుసుక్కొని తుమ్మడ పాడు తుమ్మరు
ఇది పొడుంతుమే, పర్వాలేదు.
సంతోషించాలి త్వరగా.
అబ్బా.
ఇందా.
అమ్మా
ఏం తల్లి?
ఇక ప్రయాణం సాగినట్టే. పద పద.
ఏమిటయ్యా నువ్వు మరీని? ఆడపిల్ల ఒక్కతే ఎలా ఉంటుంది, మనం ఎవరు లేకుండా? రేపు ఈ పాటికి వచ్చేస్తాంలే అమ్మా.
ఆలస్యమైనా పర్వాలేదమ్మా.
విన్నావా? అది
అమ్మా, పెళ్లి కొడుకు నేను చూస్తేనే గాని పెళ్లి ఒప్పుకోను.
ఓ వెర్రి తల్లి, వాళ్ళు మన పద్ధతులన్నిటికీ ఒప్పుకోవాలే గాని నీకు చూపించకుండా పెళ్లి చేస్తావా అమ్మా? చూడు, ఈ 2 రోజులు ఆ సంగీత మాస్టర్ రావద్దన్నాం. ఏమిటి తలుపులన్నీ జాగ్రత్తగా వేసుకో అమ్మా.
అలాగేనమ్మా.
కాలం బాగా లేదు, దొంగ ముఠాకులు ఎవరైనా దూరతారు.
మీరు పదండి అమ్మా, టైం అవుతుంది.
అయ్యయ్యో అలాగే. కదలవయ్యా.
నవనీతం నవనీతం నానీతం తం.
అబ్బా, నాకు సిగ్గేస్తుందండి.
నీ సిగ్గులు మొగ్గలు తొడిగితే నా ఆశలు పూలు పూచి ఆలస్యమైతే రేకులు రాలిపోతాయి ప్రేయసి.
అబ్బో, మీకు కవిత్వం కూడా వచ్చినండోయ్.
సంగీతానికి జత సాహిత్యం అన్నారు. ఈ రెండు మన రెండు కళ్ళు. చూస్తావా మన సంగీత సాహిత్యాల పట్టు?
అబ్బా ఉండండి.
సా సా
అత్తయ్యా
టాటా. అత్తయ్యనట్ట
అబ్బా మళ్ళీ నాకే తగిలింది.
అడ్డంగా నిలబడితే తగలదయ్యా. అయినా నీకు తగలాల్సింది. ఇదంతా నువ్వు చేసిన పని కాదు.
నేనా మధ్య నన్ను ఎందుకంటావే? ఉండు, నా కోపం వచ్చేసింది. దీనికి అందరికి కారణం ఇది. ఏమే, దీని అంతటికి కారణం నువ్వు. నువ్వు చదవబోతే వాడు లోపలికి ఎలా వచ్చాడే చూడు, నిన్ను ఏం చేస్తానో చూడు.
ఏమిటయ్యా పసిపిల్ల దానికేం తెలుసు? ఇదంతా ఆ విధం పని. మళ్ళీ వాడి ప్రాంతాలు రాని ఏం చేస్తాను? పదమను పద.
నువ్వు కూడా నన్ను కోపడుతున్నావా?
లేకపోతే సంగీత పాఠాలు చెబుతానని ప్రేమ పాఠాలు చెప్పి ప్రాణాల మీదకి తెస్తావా? ఈ వ్యవహారం ఎంతవరకు వచ్చిందో తెలుసా?
తెలుసు, నేను వాళ్ళింటికి వెళ్ళలేనంత వరకు వచ్చింది.
అంతేకాదు, నవనీతం మంచం పట్టింది. వచ్చే డాక్టర్ పోయే డాక్టర్.
అయ్య బాబోయ్, ఎలాగైనా నా నవనీతాన్ని కాపాడుకోవాలి.
అలాగే వెళ్ళు, వీపు విమానం మూత మోగిస్తారు.
అవునవును, ఏం చేయాలి? ఇంతకు జబ్బేమిటి?
నీకే తెలియాలి. ఏముంటుంది, మనోవ్యాధి.
అంటే ప్రేమ జబ్బన్నమాట. దానికి మందు వేయడంలో మనం ఘన వైద్యులం.
అవతారం జాగ్రత్త, నీ ఆకారం మారిపోగలదు. మళ్ళీ వైద్యం నీకే చేయాల్సి ఉంటుంది.
ఈ అవతారం అంటే అల్లాటప్ప కాదు రాము, I mean Ravi. చూస్తాడు జాతకం, వేస్తాడు పథకం, పొందుతాడు ఘన విజయం.
ఈ జబ్బుకి ఒక్కడే మందుంది. విరహామృత సిద్ధ ప్రసిద్ధ వాత చింతామణి ఒక్క గుళిక వేశాను అంటే రోగి దెబ్బతో అలా అలా లేచిపోవలసిందే.
ఖమోష్.
ఎంతో పోజులు కొట్టడం కాదు, ఇది వైద్య వృత్తి. ఇదిగో అసలు ముందు మీ ఇద్దరు బయటికి పండి. పొమ్మంటుంటే
ఏంటి బే పంతులు నీకే కూసింది? నీకే పట్టుకుని మనిషికి గాడిద పిల్ల చేస్తాం. ఖబర్దార్.
అయ్యో, ఇది ఎక్కడ పాడదయ్యో పట్టుకుంది అమ్మా నిన్ను. అయ్యో తల్లి,
శాంతి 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 శాంతి.
ఎవరు స్వామి తమరు?
మేము త్రికాల వేదులం.
ఓహో,
దివ్య దృష్టితో మీ అమ్మాయి రోగాన్ని పసికట్టాం. మీ అమ్మాయిని కామినీ పిశాచం ఆవహించింది.
అయ్యో నాయనో, నా బిడ్డకేం దారి? అమ్మా
భయపడకండి. భూత ప్రేత పిశాచ శాకిని ఢాకిని దయ్యాలను మా మంత్రశక్తితో మటుమాయం చేస్తాం.
స్వామి, మటుమాయం చేయండి నాయన, చచ్చి మీ కడుపున పుడతాం.
వలదు వలదు, బ్రతికే ఉండండి. గురువాజ్ఞతో ఈవేళే చికిత్స ప్రారంభిస్తున్నారు. ఏకాంతంగా రోగిని నన్ను ఒక గంట ఇక్కడ ఉండనివ్వండి.
అరగంట చాలదా స్వామి?
అపరాధం అపరాధం, నువ్వు పదవయ్యా. అలాగే స్వామి.
నయ్యవాడు కానీ.
నవనీతం.
తాగమ్మా, నా తల్లి కదా, తాగు.
నాకొద్దు నాన్న.
అదేమిటమ్మా, బత్తాయి రసమేగా, తాగమ్మా.
అబ్బబ్బా, నాకొద్దే.
పోనీలేవే, చిన్నపిల్ల జలుబు చేస్తుందేమో.
అయ్యయ్యా, ఇలాదే నీకు మాత్రం జరుగుతుంది ఏమిటి?
శాంతి శాంతి శాంతి. ఆందోళన పడకండి. ఇక 4-5 రోజుల్లో మీ అమ్మాయి పూర్తిగా ఆరోగ్యవంతురాలగును.
మీరు ఎప్పుడైతే ఇంట్లో కాలు పెట్టారో అప్పుడే అనుకున్నాం స్వామి, అమ్మాయికి ఆరోగ్యం వచ్చేస్తుంది.
ఓం శాంతి. మేము రోగిని పరీక్ష చేయాలి. మీరు ఇక్కడ నుంచి నిష్క్రమించాలి.
నేనునా?
అయ్యా, ఏమవుతుంది అమ్మాయికి?
నవనీతం, ననీతం.
అబ్బా, ఎన్నాళ్ళండి ఇలాగా?
అవును, ఎన్నాళ్ళు ఇలాగా? పోనీ ఒక పని చెయ్యి, నీ చెవిలో పని
ఏమిటి? మీరే తీసుకోండి. నాకు సిగ్గేస్తుందండి. అయినా ఈ విషయం ఎలా చెప్పడం?
నువ్వేం చెప్పక్కర్లా, నటించు.
ఎలా? మీకా?
అవును నాకు.
ఓం శాంతి శాంతి. ఓం శాంతి.
అయ్యో, అదేమేమ్మా,
ఏదో వాంతులు అవుతున్నాయమ్మా.
ఒకవేళ పైత్యం చేసి ఉంటుందమ్మా.
కాదమ్మా. మరే మరే ఎలా చెప్పనమ్మా, నాకు భయంగా ఉంది.
చెప్పమ్మా. చెప్పమ్మా, నా తల్లి కాదు, చెప్పు. అయ్యో నా తల్లి, అమ్మో ఎంత పని జరిగిందే, ఏం చేయను? అయ్యో అయ్యో, ఇదిగో ఏమయ్యా, ఇదిగో ఏమయ్యా, ఎక్కడ తగలడ్డావు? అయ్యి నుంచి మడా రా.
ఏమిటి అనవసరంగా నన్ను తిడుతున్నావు?
నేను తిట్టకపోతే నెత్తి ఎక్కించుకుంటాంటయ్యా, నువ్వు చేసిన పనికి వద్దు మర్రో అంటుంటా. సంగీతం మాస్టర్ తీసుకొచ్చాడు, వాడు నా కోపం నిప్పెట్టాడు.
నిప్పా ఏ పక్కని? నీళ్లు నీళ్ళు.
సర్లేవయ్యా, చెప్పాను నేను, ఇట్లా చచ్చినాడు.
అలాగా ఎంత పని జరిగింది? ఉండు, దాని పని చెప్తాను ఉండు.
అగో ఏమిటయ్యా నువ్వు దాని పని చెప్పేది? అది అసలు అవంశమందని పసిగుడ్డు. ఎవడో ముక్కు మొహం తెలియని దారే పోయి వాడిని తీసుకొచ్చి సంగీత పాఠాలు పేరుతో నువ్వే దాని గొంతు కోసావు. అది అసలే కుమిలి కుమిలి ఏడుస్తోంది.
అయితే పోలీసు రిపోర్ట్ ఇచ్చి వాడిని పట్టించి.
మన బతుకు బజార్ను పెట్టి పిల్లకి జీవితాంతం పెళ్లి కాకుండా చేస్తానంటావు.
అబ్బబ్బా, ఇప్పుడు నన్ను ఏం చేయమంటావు?
ఇంత విషం దాగి ముగ్గురు ఎదురు దూకి చేద్దాం.
ఓం శాంతి శాంతి. ఓం శాంతి శాంతి. ఏమిటమ్మా ఇద్దరూ ఏదో ఆందోళన పెడుతున్నట్టున్నారు?
ఏం చెప్పాం స్వామి, మా తలలు నేల కొరిగిపోయాయి.
మా గౌరవం గంగపాలైంది, మా నవనీతం
దాన్ని ఎందుకయ్యా అంటావు స్వామి? అవతారం గాడని ఓ వెధవ సంగీతం చెబుతారని వచ్చి.
చాలు చాలు, అవగతంబయ్యే. మీ అమ్మాయి గర్భవతి అయింది కదా.
అయ్యో అయ్యో, ఈ రహస్యం స్వాముల వారికి కూడా తెలిసిపోయింది.
త్రికాలం ఎదురు కదూ, వారికి తిరిగి విషయం ఉండదు. స్వామి, ఈ గన్నం గడిచి గట్టెక్కే మార్గం చూపించండి.
మీరు కోరినంత ధనం ఇస్తాం స్వామి.
అమ్మా మేము నిస్వార్థ జీవులం.
స్వామి.
కాంతాకరకములను చేతితో తాకము, కంటితో చూడము. కావాలంటే తరుణోపాయం చెబుతాం.
చెప్పండి స్వామి.
గర్భోత్పత్తికి ఎవరు కారకులో ఆ జీవిని తెచ్చి మీ జీవికిచ్చి పెళ్లి చేయండి.
ఎవరు? అవతారం గడికా?
ఆ సంగీతం మాస్టర్ గారికా? వాడి ఇంట్లో అడుగు పెట్టడానికి వీల్లేదు స్వామి.
త్రికాల వేదులం మా మాట ధిక్కరిస్తున్నారా? మీ పాప ఫలం అనుభవింపక తప్పదు. జై భవానీ.
ఆగండి, ఇటు జరగండి.
స్వామి స్వామి క్షమించండి స్వామి,
మీకు ఇంత ఆగ్రహం వస్తుంది అనుకోలేదు స్వామి.
మీరు చెప్పినట్టే వింటాం స్వామి.
ఆయన అవతారం గాడు ఎక్కడుంటాడో ఏమో మరి.
ఒకవేళ ఉన్నామన్న మాట వింటాడో లేదో.
చిత్తం.
మా దివ్య దృష్టి వల్ల అతను ఎక్కడున్నాడో తెలుసుకుంటాం, ఇక్కడికి రప్పిస్తాం. కానీ వచ్చిన తర్వాత ఇంటి అల్లుణ్ణి చాలా గౌరవంగా చూడాలి. అంతా సుఖాంతమే అగును. ఓం శాంతి శాంతి.
ఆహా, ఎంత గొప్పవారు. అందుకే అందరి రోగాలు కుదురుస్తున్నారు. ఆయన మాట జరిగి తీరుతుంది.
అదిగో గంట కూడా కొట్టింది.
లంపలేసుకో.
వచ్చావా? దా, కూర్చో. నీకోసం 1000 కళ్ళతో ఎదురు చూస్తున్నాం, సమయానికి వచ్చావు.
రాకపోతే నేను అనుకుంటానా? పిలకట్లు ఆపుతాను.
ఆ పప్పులు మన దగ్గర ఉడకవు. మీరు పిలిస్తే చచ్చినా వచ్చేవాడి కాదు. స్వాములు వారు చెప్పిస్తారని భయపడొచ్చాను. ఆ రోజు మీ ఇద్దరు నన్ను
జరిగినవన్నీ మర్చిపోవా.
వాయ్, ఏమిటా పిలుపు?
కాబోయే అల్లుడుగా అందుకని అలా పిలుస్తున్నారు నాయన.
అల్లుడు? నేను అల్లుడు కావడం అంత తేలిక అనుకుంటున్నారా?
ఏ, నువ్వు ప్రేమించిన పిల్లేగా బాబు.
పైగా నువ్వు చేసిన పనికి
చూడు నాయన, పెళ్లి చేసుకోవడానికి నీకు అభ్యంతరం ఏమిటి? పోనీ నీకేమైనా కావాలంటే చెప్పు నాయన.
నాకు ఒక కొత్త స్కూటర్ కావాలి.
కూడా మనకి బోల్డ్ అన్ని ట్యాక్సీలు ఉన్నాయి కదా నాయనా.
ఆయన మాటలకే నేను కొనిస్తాగా. ఆ తర్వాత
మంచి గోల్డ్ వాచ్, ఫారెన్ మేడ్.
1000 రూపాయలు ఉంటుందే.
ఉంటే ఉంటుంది, నేను కొనిస్తానుగా.
నీ సొమ్మేం పోయింది?
పోయేది నా సొమ్మే కదా అయ్యా. మరొకడిని అల్లుడిగా తెచ్చుకుంటే మాత్రం వేలకు వేలు కట్నాలు పోయొద్దు.
కరెక్ట్. మామయ్య నోరు బాగా మించారు అత్తయ్య.
ఏమిటి అలా గుడ్లు మిటకలని చూస్తావు? త్వరగా వెళ్ళి ముహూర్తం పెట్టించుకురా.
ఇదిగో వెళుతున్నా.
అత్తయ్య,
ఇంకా ఏమన్నా కోరికలు ఉన్నాయా బాబు?
నీ అంత దురాశాపరుణ్ణి కాదులే మామయ్య.
బాగా చెప్పావు. మరి నీ అభ్యంతరం ఏమిటి నాయన?
నాకు శారదనే చెల్లెలుంది. ఆమె పెళ్లి కూడా త్వరలోనే చేయాలి. అమ్మతో చెప్పి 2 ముహూర్తాలు ఒకటేసారి పెట్టిద్దాం. ఓకే?
అలాగే, అదిదో త్వరగా పెట్టించి ఏర్పాటు చేయించు నాయన.
నువ్వు చేసే పనికి కొండి.
<laughs> శాంతి శాంతి.
నవనీతం, ఎలా ఉంది మన పాచిక?
మా నాన్న నరాంతకుడవుతే మీరు దేవాంతకుడు.
ఆరు వీడు దుంపుదగ. ఇన్నాళ్ళు సన్యాసిగా నాటకవాడింది వీడనమాట. ఉండు, వీడి సంగతి చెప్తాను.
ఆగండి, ఇంత తెలివైన వాడు అల్లుడిగా దొరికిన సంతోషించక పైగా కొట్టడానికి కడుతున్నారా? మీ తెలివి తెల్లారినట్టు. రండి రండి, ట్యాక్సీలు కడుగుతున్నాను రండి.